సిక్కోలు జిల్లా రథసప్తమి వేడుకలకు అంతా సిద్ధం చేశామని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినాకర్ మా బీబీఎస్ న్యూస్కి తెలిపారు. కోడి రామ్మూర్తి స్టేడియంలో దాదాపుగా ఎనభై స్టాల్స్ ప్రజలకు అందుబాటులో ఉంచాం. అదేవిధంగా జబర్దస్త్ కళాకారులచే cultural programmes, laser show, music director Thaman వస్తున్నారని అన్నారు. ఈసారి అరసవల్లి సూర్యనారాయణ స్వామి దర్శనానికి వచ్చిన సాధారణ భక్తులకు ముప్పై నిమిషాల్లో దర్శనమయ్యేటట్టు ఏర్పాటు చేశామని కలెక్టర్ స్వప్నిల్ దినాకర్ తెలిపారు. ఇదే అంశంపై మరింత సమాచారం శ్రీకాకుళం జిల్లా నుంచి మా BbsNews సీఈఓ వెంకటరమణ బద్రి, శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినాకర్తో face to face.
Hi hello నమస్తే, welcome to BBS news. నేను వెంకటరమణ బద్రి. ఈరోజు శ్రీకాకుళం జిల్లా రథసప్త వేడుకలకు అంగరంగ వైభవంగా తీర్చిదిద్దారని చెప్పొచ్చు. అయితే మనతో పాటు ప్రస్తుతానికి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ గారు ఉన్నారు. అసలు ఎలాగ ఏర్పాట్లు చేశారు అంటే అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చాలా బాగుంది సార్ స్టాల్స్ ఈరోజు, అంటే క్రౌడ్ కూడా చాలా హెవీగా వస్తుంది అని అంటున్నారు. ఎలాంటి ఏర్పాట్లు చేశారు సార్ జిల్లా?
ఆ, నమస్కార్. ఆ, మనకి సిక్కోలు రథసప్తమి ఉత్సవాలు భాగంగా మనం కోడి రమణమూర్తి స్టేడియంలో ఇక్కడ ఒక కల్చరల్ యాక్టివిటీస్ పరంగా ఒక డయాస్, ఇది కాకుండా ఒక వంద పైన స్టాల్స్, దీంట్లో ముఖ్యంగా ఈ లైఫ్ స్టైల్ ఐటమ్స్లో కొన్ని స్టాల్స్ అండ్ ఫుడ్ ఐటమ్స్లో కొన్ని స్టాల్స్, ఇది కాకుండా కొన్ని స్పాన్సర్స్ కోసం కొన్ని ప్రీమియం స్టాల్స్ కూడా మనం పెట్టాం. ఇది కాకుండా కిడ్స్ ప్లే ఐటమ్, అమ్యూజ్మెంట్ కొన్ని ఐటమ్స్ అది చేసాం. ఆ, ఇంచుమించుగా ఆ, ఒక సెవెన్ డేస్ స్టాల్స్ ఇక్కడే ఉండేలాగా మనం చేసాం. ఈరోజు third day, nineteen twenty twenty first third day public చాలా భారీ ఎత్తున వస్తున్నారు. ఇది కాకుండా ఇరవై మూడున అంటే ఇరవై రెండుననే చిన్నగా, బట్ కానీ ఇరవై మూడున భారీగా ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి. మనకి డ్రోన్ షో కూడా ఇదే ఆ, ప్రాంగణం నుంచి మీరు అన్ని చూడొచ్చు, లేజర్ షో. ఇది కాకుండా ఫైర్ వర్క్స్ కూడా ఇక్కడ నుంచినే మన పొన్నాడ బ్రిడ్జ్, సారీ మన ఈ- ఇక్కడ బ్రిడ్జ్ పైన పైనుంచి మనం ఆ, మనం చూపిస్తాం పబ్లిక్ కి. ట్వంటీ ఫోర్త్న తమం ఆ, ఓ మంచి music director and playback singer వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు కూడా ఆ, అందరికీ ఆ, ఈ కల్చరల్ యాక్టివిటీస్ పైన ఒక మంచి ఎంటర్టైన్మెంట్ గా మనం శ్రీకాకుళం పబ్లిక్ కి ఫైనల్ గా చూపిస్తాం. అండ్ ట్వంటీ ఫోర్త్ నైట్ నుంచి దర్శనాలు, రథసప్తమి దర్శనాలు టెంపుల్లో స్టార్ట్ అవుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ రావాలి. చాలా మంచి వాతావరణం ఇది. ఇక్కడ మన డ్వాక్రా తరపున, ఒక నాబార్డ్ తరపున ఒక డ్వాక్రా బజార్ కూడా మనం పెట్టాం. సో అక్కడ నుంచి కూడా మనకి ఫండింగ్ వచ్చింది కాబట్టి డ్వాక్రా మహిళల గ్రూప్ కి కూడా ఒక మంచి సహాయం చేసి ఉంటాం. ఇది కాకుండా బయట నుంచి కూడా కొన్ని స్టాల్స్ తీసుకొచ్చాం. బయట నుంచి అంటే కొన్ని హైదరాబాద్ నుంచి, కొన్ని వైజాగ్ నుంచి, అంటే వేరియస్ అదర్ ఐటమ్స్, వివిధ ఐటమ్స్ కూడా ఇక్కడ కొన్ని మన పబ్లిక్ కి చూపిస్తే పబ్లిక్ కూడా ఇష్టపడతారు కాబట్టి అది కూడా మనం ఈసారి చేసాం. పబ్లిక్ సేఫ్టీ పరంగా ఇక్కడ ఫైర్ అంబులెన్స్ కానీ, తర్వాత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కనెక్షన్, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ బాగుందా లేదా, బ్యారికేడింగ్, ఇది కాకుండా రేపటి నుంచి ఇక్కడ అంబులెన్సెస్ అంటే మన normal and advance life support ambulance కూడా పెట్టడం జరుగుతుంది.
టాయిలెట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ అది కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ రావాలి. ట్వంటీ ఫోర్త్ వరకు నైట్ వరకు ఇలాగే కార్యక్రమాలు ఇక్కడ కొనసాగుతున్నాయి. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఈ సంక్రాంతి తర్వాత రథసప్తమి పండగలు కూడా అందరూ మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తో పాటు భాగస్వామి ఉండాలి. అది నేను మీడియా తర్వాత అందరికీ ఆహ్వానిస్తున్నాం. Thank you.
Sir, అంటే గతంలో కూడా అంటే రథసప్త వేడుకలకి ఎప్పుడు క్రౌడ్ అంటే రస అరసవల్లి హెవీగా ఉంటుంది, ఫ్లోటింగ్ కూడా హెవీగా, మామూలు సాధారణ భక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఈసారి ఏమైనా దాన్ని తగ్గించదండి?
సో లాస్ట్ టైం మనం ఒక రికార్డ్ లాగా మనం క్రియేట్ చేసాం. ఫోర్టీ ఫైవ్ మినిట్స్లో సాధారణ భక్తులకి free lines and hundred rupees line మనం దర్శనం మనం చేయగలిగాం. అదే ఇప్పుడు ముప్పై నిమిషాలకి కూడా తగ్గించాలి. దీని మీద చాలా మీటింగ్స్ పెడుతున్నాం. రేపటికి కూడా Honourable Minister for Agriculture Shri Atchannaidu sir కూడా రేపు ఒక మీటింగ్ పెడుతున్నారు. లాస్ట్ టైం ఒకటి ఏం జరిగింది అంటే V I P line and other lines criss cross అయ్యేది. కాబట్టి విఐపి వచ్చినప్పుడు మిగతా వాళ్ళకి ఆపడం, మళ్ళీ విఐపీకి లోపల అలా వచ్చడం అలా జరిగింది. ఈసారి అలాంటి ఏం లేదు. ప్రతి ఒక్క లైన్ ఇండిపెండెంట్ గా రన్ అవుతుంది. ఆలయం లోపల ఒక ఆరు లైన్స్ మనం పెట్టినాం, గర్భగుడి పక్కన ఒక ఆరు లైన్స్. సో కాబట్టి రెండు లక్ష పైన భక్తులు కూడా వస్తే ఈసారి థర్టీ మినిట్స్ అంటే మరీ పీక్ అవర్స్ లో అంటే morning twelve o'clock one o'clock night కి కొంచెం ప్రాబ్లం రావచ్చు. బట్ కానీ ఒక two o'clock three o'clock తర్వాత థర్టీ మినిట్స్ లోపల అంత దర్శనం అయిపోవాలి. ఇది కాకుండా టికెట్స్ కూడా మనం ఆన్లైన్ సేల్ చేస్తున్నాము. హండ్రెడ్ రూపీస్ టికెట్ కానీ, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ కానీ, క్షీరాభిషేకం టికెట్ కానీ అన్ని మనం ఆన్లైన్ సేల్ చేస్తున్నాం. సో కాబట్టి పబ్లిక్ ఎటువంటి ప్రాబ్లం రాకుండా, లాస్ట్ ఇయర్ కూడా ప్రాబ్లం రాలేదు, బట్ కానీ ఏదైనా ప్రాబ్లం లాస్ట్ ఇయర్ వచ్చా అది ఈసారి కూడా రాకూడదు. ఇది కాకుండా భక్తుల కోసం మనకి ప్రసాదం కానీ, తర్వాత బటర్ మిల్క్, వాటర్, ఇది కాకుండా అక్కడికక్కడ ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టుకొని దీంట్లో మంచిగా మన ఈ భక్తి భావనలతో అది సాంగ్స్ కానీ అది పాడడం అది అంతా మనం మనం పెట్టినాం. కాబట్టి ఈసారి ఒక మంచి వేరేగా ఒక రథసప్తమికి ఒక కలర్ మనం తీసుకొచ్చాం. కాబట్టి ప్రతి ఒక్కరు మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి సహాయం చేయాలి. ఎప్పుడైనా మీరు రావచ్చు, బట్ కానీ నైట్ టైం కొద్దిగా రష్ ఎక్కువ ఉంటుంది. పొద్దున టెన్ తర్వాత మీరు వస్తే ఈ థర్టీ మినిట్స్ కూడా కాదు, ఇంకా తగ్గి ఇంకా తక్కువ టైంలో మీరు దర్శనం మీరు చేసుకోవచ్చు. సో కాబట్టి అక్కడ వస్తే అన్ని కంట్రోల్ రూమ్తో పాటు అన్ని హెల్ప్ డెస్క్తో పాటు అన్ని ఏర్పాటు చేసాం. భక్తులు ఎప్పుడైనా రావచ్చు and they are welcome. Thank you. Okay.
ఇది మొత్తంలో చూసుకుంటే అరసవల్లికి సంబంధించిన రథసప్త వేడుకలకి దాదాపుగా థర్టీ మినిట్స్ లోనే సాధారణంగా సర్వ దర్శనంకి సంబంధించిన భక్తులందరూ కూడా ఆ ముప్పై నిమిషాల్లోనే దర్శనం ఇచ్చే భాగ్యం అయితే మేము కల్పిస్తామంటూ జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ చెప్తున్నారు. గతంలో చూసుకుంటే మామూలు సాధారణ దర్శనాలుగా వచ్చిన ఆ భక్తులకి చాలా ఇబ్బంది అయితే జరిగింది వాస్తవమే అంటూ అంటున్నారు. ఏదైతేనప్పుడు కూడా జిల్లా వ్యాప్తంగా నేటి నాలుగు లక్షలకు పైన ఇక్కడ భక్తులు వస్తారని అంచనాలు వేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చిన్నపిల్లలకి పాలు, అదేవిధంగా మజ్జిగలు, మంచినీళ్ళు కూడా ఆ మొత్తం ఈ క్యూ లైన్ లో మేము పంపిస్తున్నాం అనుకుంటూ జిల్లా కలెక్టర్ అయితే చెప్తున్న పరిస్థితి. అయితే ఏదైతే ఇప్పుడు కోడి రామ్మూర్తి స్టేడియంలో రేపటి నుంచి కల్చరల్ యాక్టివిటీస్ అయితే అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి అంటూ కూడా జిల్లా కలెక్టర్ గారు అయితే మనకు చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో వెంకటరమణ, BbsNews, Srikakulam.